Tirupati Indira మైదానంలో జూన్ ఆరున జరగనున్న బీసీ ఆత్మగౌరవ భరోసా సభ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చనున్నదని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు.
జూలై ఆరవ తేదీ తిరుపతిలో జరగనున్న ఆత్మగౌరవ సభను విజయవంతం చేయడానికి గురువారం ఆ సంఘం జిల్లా అధ్యక్షులు కల్లూరు నాగరాజు గౌడ్ ఆధ్వర్యంలో స్థానిక బాలాజీ కాలనీ పూలే విగ్రహం వద్ద పూల విగ్రహానికి ఘన నివాళి అర్పించి చైతన్య ప్రచార రథాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మీడియా మిత్రులకి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. బీసీ సంక్షేమ సంఘం అంబేద్కర్ పూలే సారథ్యంలో జరుగుతున్నటువంటి బీసీ ఆత్మగౌరవ భరోసా సభను విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ సాక్షిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ వర్గాలందరూ కూడా ఈ సభను రేపు విజయవంతం చేయాలని కఠోరమైనటువంటి దీక్ష, పట్టుదలత, కార్యదీక్షతో ఈ రోజున అందరూ కూడా విచ్చేసినటువంటి అన్ని వర్గాల నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. పెద్దలు పరస రత్నం గారు, మాజీ మంత్రివర్యులు ఆల్మన్ రాజు గారు, మా జిల్లా అధ్యక్షుడు నాగరాజు గారు, వీరందరి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో రేపు జరిగే ఆరో తారీఖున బీసీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని చెప్పని జిల్లా నలుమూల నుంచి కూడా, అదేవిధంగా రాష్ట్ర నలుమూల నుంచి కూడా అన్ని వర్గాల వారు కూడా ఈ సభను విజయవంతం చేయాలని, ఆ సభకి ముఖ్య అతిథులుగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మాత్యులు అనగాని సత్యప్రసాద్ గారు, బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సోదరి సబితమ్మ గారు, అదేవిధంగా మైన్స్ మినిస్టర్ కొలు కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా ఎడ్యుకేషన్ హెల్త్ మినిస్టర్ మరి సత్యకుమార్ యాదవ్ గారు, వీరందరూ కూడా ఆ రోజు కార్యక్రమానికి హాజరవుతారు. దాన్ని విజయవంతం చేయాలని చెప్పని ఈ రోజున పూలే విగ్రహం దగ్గర మనందరూ కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పించి సభను విజయవంతం చేయాలని చెప్పని చైతన్య రథాలను కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. దాదాపు మనకి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంది స్వతంత్రం వచ్చి. ఈ వర్గాలన్నింటి కూడా అన్ని రంగాల్లో కూడా అన్యాయం జరుగుతూ ఉంది. గతంలో తొంభై సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు కులగణాంకాలు చేశారు. దాని తదుపరి కార్యక్రమం ఈ రోజు వరకు కూడా.